Uh, how to cook, what are the benefits? But I can tell you at present 200 people are under treatment. Please note this because I may look like this, like you know, jokes apart. Serious diseases, right from cancer stage 1 to arthritis, which you cannot even imagine where there is a cure in the English medicine. I am challenging you. I am ready to debate with any of the the best super specialists on be it a cancer. Be it any disease you name on the earth, can be cured by simple way of change of your diet. That is adopting the millets which is the simplest one. So if any of you your family members or your friends, anybody come or anybody has any such interest to cure. You know many people do not have interest to cure themselves. If anybody is there, so you can privately contact me. ఐ విల్ బి వెరీ హ్యాపీ టు హెల్ప్ అండ్ దెన్ సట్ హీ విల్ బి హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ ఐవ్ గార్యో సో మెనీ పీపుల్ ఐఎమ్ యూ నో రైటింగ్ అండ్ గివింగ్ టు దెట్ యుల్ బి క్యూర్ ఇన్స్ ఆర్ ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ లైక్ అండ్ దాస్ట్ అడ్వైస్ టు ఆల్ మై కాంట్రాక్టర్స్ ఐ హిస్ ప్లేస్ సెవెరల్ టైమ్స్ అండ్ రియల్లీ వీఆర్ వెరీ థ్యాంక్ ఫుల్ టు ఆల్ ద ఇస్మాయిల్ రెడ్డి గారు చిట్టివేరే గారు అండ్ ఆల్ అదర్ కాంట్రాక్టర్ ఫ్రెండ్స్ నేమ్స్ ఇట్స్ వెరీ డిఫికల్ట్టు నేమ్ ఆల్ ద కాంట్రాక్టర్స్ ఐ నో దియర్ నేమ్స్ బట్ ఇట్స్ వెరీ డిఫికల్ట్ మీ అందరితో సార్కు ఆత్మీయంగా పిలిచి మాకు ఎంతో ఇష్టమైన రామకృష్ణ సార్ని ఇక్కడికి తీసుకొచ్చి మాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు సార్ గురించి మాట్లాడటానికి రియలీ వేయర్ ఆల్ గ్రేట్ఫుల్ టు యూ అండ్ ఫైనల్ పీస్ ఆఫ్ అడ్వైస్ టు ఆల్ మై కాంట్రాక్టర్ ఫ్రెండ్స్ ఎల్ఓఏ తీసుకున్న రోజు నుంచి ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు నాకు కాంట్రాక్ట్ కంప్లీషన్ పీరియడ్ ఉంది ఎప్పుడు ఫైనల్ బిల్ తీసుకోవాలి ఎప్పుడు పీజీ తీసుకోవాలి ఎప్పుడు ఎస్డి తీసుకోవాలి అనేది ఈ మూడు గుర్తుపెట్టుకొని దయచేసి స్టార్ట్ వర్కింగ్ మాలలో కూడా కొంతమంది అడ్ట్యూ డేషన్స్ ఇచ్చిట్టు ఉంటాయి అందరిని డ్రైవ్ చేసి డేషన్ తీసుకుంటారు చేసి మీకు మీరు ఈ ఈ తీసుకొని చక్కగా కొన్ని రోజులు మంచిగా ఇంకా బాగా ఫాస్ట్గా చేసి మీకు మంచి పేరు తెచ్చుకొని మాకు కూడా మంచి పేరు తెస్తారని ఆశిస్తూ